ఈరోజు ఆయనకి దెబ్బతీయడం జరిగింది. సింగిల్ సింగిల్గా వస్తే మటుకు వాళ్ళు ఎవరు అంచులు ఉండవని తెలిసిపోయి ఒక పైన మోడీ, పవన్ కళ్యాణ్, ఇక్కడ చంద్రబాబు నాయుడు అందరూ కూటమి ఆయన్ని మోసం చేశారు తప్పితే ఓటు ఓటు శాతంలో మటుకు వాళ్ళు ముగ్గురు కలిసిన వాళ్ళకి కోటి యాభై మూడు లక్షలు అయితే జగన్ గారికి కోటి ముప్పై మూడు లక్షలు ఓట్లు ఈరోజు వచ్చి చరిత్ర సృష్టించాడు. ఆయనకి ఈరోజు ప్రతిపక్ష హోదా అడిగితే ఎవడని భయపడుతున్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్ ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి గ్యారంటీ లేకుండా ఈరోజు పేద ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ప్రతిపక్ష హోదా వాళ్ళకి చండాడుతున్న భయంతో ఇవ్వట్లేదు. వాళ్ళకి దమ్ముంటే ఈరోజు పార్టీ ఆవిర్భావం మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్తున్నాం, మేము గట్టిగా ఖండిస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు కనకలేశ్వరు. నేను రాష్ట్ర నాగవంశం కార్పొరేషన్ ఎక్స్ డైరెక్టర్ని, అలాగే పార్టీ స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు పదిహేనవ సంవత్సరంలో మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అడుగుపెడుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా ఇరవై తొమ్మిదో వార్డు కాబోయే కార్పొరేటరు మా అన్న పీతలవాసు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఒక మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆరు వందల తొంభై మూడు మంది చనిపోతే ఆ యొక్క త్యాగాల్లో నుంచి పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు మంచి ఓటు శాతంతో మనం ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. కానీ అధికార పార్టీ కూటమి ప్రభుత్వం భయపడి మన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు. కానీ పార్టీ ఈరోజు పోరు పోరుబాట కానీ రకరకాల కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోతున్నాం. పా అధికార పక్షం చేసే ఎదిరించే పార్టీ ఏకైక పార్టీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం.